omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి జాగ్రత్తగా నీ సాయి చెప్పేది పూర్తిగా విను. ఆఖరిలో నీ కోరిక తీరే మంచి ఉపాయం చెబుతాను, నమ్మి వెంటనే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, చూసిన వెంటనే ఇది విను. నువ్వు ఎలా బ్రతకాలో తెలియక కంగారు పడుతున్నావు కదా. ఎందుకు బిడ్డా? నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. గూటి నుంచి ఆహారం కోసం బయటకు వెళ్లే పక్షులు భయపడుతూ బయట ఏం జరుగుతుందో, మనం తిరిగి వస్తామో లేదో అని భయపడుతూ కూర్చుంటే వాటికి ఆహారం ఎలా దొరుకుతుంది చెప్పు? కానీ అవి అలా భయపడకుండా నమ్మకంతో మాకు ఆహారం దొరుకుతుంది అనే కదా బయలుదేరతాయి. కాబట్టి నువ్వు కూడా వాటిలానే నమ్మకంతో ముందుకు వెళ్ళు. అలా బ్రతకగలను, నేను ధైర్యంగా ఉండగలను అని నమ్మకంతో ఉండు బిడ్డా. నాకు అన్నీ మంచిగా జరుగుతాయి, అలా జరిగేలా నా సాయి తండ్రి చేస్తారు అని నమ్మి ప్రశాంతంగా ఉండు. ఇలా నువ్వు ప్రశాంతంగా ఉండడం వలన నీకు మంచిగానూ నిద్రపడుతుంది. ఇంకా నీ పనిపై నువ్వు దృష్టి పెట్టగలవు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీ జీవితంలో జరిగే ప్రతీదీ గుణపాఠాలుగా నేర్చుకో. నీకు పెద్ద సమస్య వస్తేనే కదా నీలో ఉన్న బలం, బలహీనత రెండూ తెలిసేది. ఆ సమయంలో గెలిస్తే ఆనందపడు, ఒకవేళ ఓడిపోతే అది అనుభవంగా మార్చుకో. ఇదే జీవితమంటే. ఇలా నీ జీవితాన్ని అర్థం చేసుకొని, బలాన్ని బలపరుచుకొని, అనుభవాన్ని సరిచేసుకొని జీవించు. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది. మరుక్షణమే నీ కోరికలన్నీ తీరుతాయి. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు. ఈ లోకంలో నీకు డబ్బు, నగలు మాత్రమే ఉంటే సరిపోదు బిడ్డా. వాటితో పాటు ప్రశాంతత కూడా ఉంటేనే ఆనందంగా జీవించగలవు. ఇప్పుడు నీకున్న కష్టాలు శాశ్వతమని అనుకోకు. వాటిని కూడా నువ్వు దాటి తీయని తేనెలాంటి జీవితాన్ని జీవిస్తావు. నీ కష్టం త్వరలోనే ఆనందంగా మారబోతుంది అని గుర్తుంచుకోమ్మా. అందుకే ఎప్పుడూ మంచినే తలస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది.
ఒకటి చెప్పనా, భూమిలో ఒక విత్తనం వేస్తేనే కదా అది పెరిగి పెద్దదయి పూలు పూచి కాయలు కాసి ఆఖరిగా పండ్లుగా మారేది. అలానే నువ్వు కూడా నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండు. దాని ప్రతిఫలం నీకు తప్పకుండా దక్కుతుంది. ఏదైనా ఒక పని చేయగానే అందులో వెంటనే విజయం రాదు కదా. ప్రయత్నం, పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటేనే గెలుపు నీ సొంతమవుతుంది. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. నీకైనది నీ చెంత చేరుతుంది బిడ్డా. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. తరువాత దాన్ని సరిచేసుకుని మంచిగా జీవించు బిడ్డా. నీ బాబా ఏం చేస్తున్నారో కొద్దిగా గమనిస్తూ ఉండు చాలు. తరువాత గెలుపు నీ సొంతమయ్యేలా చేస్తాను. ఇక నీ జీవితంలో ఓటమి అనే మాటకు చోటే ఉండదు. ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ నీ మంచికే అని అనుకో. నీకు ఏది కావాలో అదే నేను నీకు అందిస్తానమ్మా. ఎప్పుడుతో కూడా నిన్ను నువ్వు ఒకరితో పోల్చుకోకు. అలా పోల్చుకొని బాధపడుతూ దిగులుతో కూర్చోకు. నీకు కావాల్సింది నేను మంచిగా మార్చి అప్పుడు నీకు అందిస్తాను. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు తల్లి. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు వాటంతటా అవే అన్నీ సర్దుకునే సర్దుకుంటాయి. అలా జరిగేలా నేను చేస్తాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ మనసు నిండా నీ సాయి రూపాన్ని నింపుకో. అన్నీ అవే జరుగుతాయి. ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.